మన గౌరవ ఇన్స్పెక్టర్ గారు బోస్ కిరణ్ గారు, గౌరవ డిఐ గారు వెంకటేశ్వరరావు గారు, మన ఎస్ఐ గారు నరసింహ సార్ గారికి, మేడం గారికి అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రతి సంవత్సరం వలనే ఈ సంవత్సరం కూడా మనకు గణేష్ ఉత్సవాలు సమీపించాయి. ఈ గణేష్ ఉత్సవాలను మనము ఎలా శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలి, ఎలాంటి ఆటంకాలు అంటే గణేశుడు అంటేనే మనకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా మనం మొదట ప్రార్థించేది, కొలిసేది గణేశుణ్ణి. మరి చిన్న పిల్లల నుంచి కూడా భక్తి అనే భావన కలిగేది గణేష్ ఉత్సవాలతోనే మొదలవుతుంది నా ఉద్దేశంలో. ఒక దేవుడు అంటే మరి పిల్లల్ని ఎక్కువ ఆకర్షించే దేవుడు కూడా గణేశుడే. ఎంతో ఆనందిస్తారు పిల్లలందరూ కూడా ఈ గణేష్ పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి. మరి మనం అందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ 9 రోజులు మనం ఎంత పవిత్రంగా ఉంటూ, ఎంత పవిత్రంగా మనం ఈ ఉత్సవాలను జరుపుకుంటే మనకంత పుణ్యం వస్తుంది, మన కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఏదో మనము అట్లా ఉట్టిగా గణేషుని పెట్టి ఆ గణేషుని ముందర ఏదేదో కార్యక్రమాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇందాక పెద్దలు మన ఇన్స్పెక్టర్ గారు, డిఐ గారు చాలా క్లుప్తంగా అన్ని విషయాలు చెప్పడం జరిగింది. దాంట్లో ఒకటి ఏంటంటే సార్ చెప్పలేదు, ఒక 8-7 ఇయర్స్ బ్యాక్ ముర్షిదాబాద్ లిమిట్లో ఏదైతే మనం మండపం కొడతాం కదా, స్టేజ్ కొడతాం కదా, ఆ స్టేజ్ కింద ఒక పిల్లలు దాగుడు మూతలు ఆడుకుంటూ దాని కింద వెళ్ళి దాక్కున్నారు ఒక పిల్లోడు. ఆ మూమెంట్కి ఆ చెక్కలు జరిగిపోయి ఆయన పైన కూలిపోయింది, తను మృతి చెందడం జరిగింది. కాబట్టి మనం వేసుకునే స్టేజ్ను కూడా చాలా బలంగా వేసుకోవాలి. ఏదో ఇట్లా మేకొచ్చి తలుగుతేనో ఎవరన్నా ఇట్లా పట్టుకొని ఇట్లా పుష్ చేస్తే పడే మాదిరిగా ఉండొద్దు. ఒకటికి రెండు సార్లు మనం గట్టిగా దాన్ని చెక్ చేసుకోవాలి. ఇందాక సార్ చెప్పారు, ఎలక్ట్రిసిటీ ప్రమాదాలు కూడా జరిగాయి, అవి జరగకుండా చూసుకోవాలి. నన్ను అడిగితే ఇంకోటి ఏంటంటే ఆర్గనైజర్స్ అందరూ కష్టం అనుకోకుండా ఒక 2500 పెడితే సీసీ కెమెరా వస్తుంది. ఆ మండపానికి ఒక సీసీ కెమెరా పెట్టుకుంటే మన వాళ్ళు ఒకరు ఉన్నట్టే అక్కడ. ఇంకోటి నైట్లో కంపల్సరీ ఒక మనిషి అక్కడ ఉండాలి, నైట్లో ఒకరు, డే ఒకరు. అట్లా ఉంటే ఏమవుతుందంటే మనకు సెక్యూరిటీ, మనం కూడా సెక్యూరిటీ ఉంటాం, అక్కడ దీపం మారిపోకుండా లేదా ఇంకేదైనా ప్రమాదం జరగకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది చేసినా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు మన ప్రాంతంలో ఉండే ప్రజలు క్షేమంగా ఉండాలి, పండుగలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని మన మంచి కోసమే కొన్ని నిబంధనలు పెడతారు. మన ఇబ్బంది పెట్టడానికి కాదు, మనం శాంతియుతంగా ఉండాలి, మన పోలీస్ స్టేషన్కు మంచి పేరు రావాలి, మన ప్రాంతానికి మంచి పేరు రావాలనే ఒక ఉద్దేశంతో కొన్ని నిబంధనలు అనేటివి పోలీస్ డిపార్ట్మెంట్ కల్పించింది. కాబట్టి మనం వాటిని తూచా తప్పకుండా పాటించాలి. డిపార్ట్మెంట్ కూడా మంచి పేరు వస్తుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.